ఉడతా తెలంగాణ రాష్ట్రంలో గంజాయి విశ్వరూపం, మత్తులో యువత, అదే బాటలో చిన్నారులు. kalwakurthy నియోజకవర్గ కేంద్రం kalwakurthy మున్సిపాలిటీ పరిధిలో కూడా గంజాయి డ్రగ్స్ దందా జరుగుతుంది. పోలీసులకు కూడా తెలుసు. ఎన్నడో ఒకరోజు అమాస పుణ్యానికి అట్ట బండి తిరుగుతుంది ఇల్లది పోలీసుల వెహికల్, మళ్ళీ అక్కడ ఓనే పోదు. kalwakurthy నడిబొడ్డున శిశు మందిర్ కేంద్రం, శిశు మందిర్ చుట్టూ పాఠశాల చుట్టూగా డ్రగ్స్ తీసుకుంటూనే ఉన్నారు ప్రతిరోజు. ఆ కాలనీలో నివాసం ఉంటున్న అనేక మంది ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కానీ పోలీసులు ఏం చేస్తున్నారు? అట్టట్ట ఓ రౌండ్ కొడతారు, పత్తలు కూడా పోతారు. అది అమాస పుణ్యానికి. ఎందుకు ఈ kalwakurthy లాంటి చిన్న పట్టణంలో పోలీస్ స్టేషన్ ఉంది, ఒక సిఐ, ఒక ఎస్ఐ, సిబ్బంది, కానిస్టేబుల్, హోంగార్డులు, ఇంతమంది సిబ్బంది ఉండి ఎందుకు kalwakurthy మున్సిపాలిటీ నడి బొడ్డులో గంజాయిని డ్రగ్స్ను నిల్వరించలేకపోతున్నారు? కాలనీ ఇండ్ల మధ్యలోనే తాగుతున్నారని kalwakurthy సమాజం మొత్తానికి తెలుసు. అనేక సార్లు ఫిర్యాదు చేశారు గతంలో ఎస్ఐలు అనేక మంది ఉంటే. ఫిర్యాదు చేసిన ప్రతిసారి పోలీసు వాళ్ళు పోతారు, రౌండ్ కొడతారు, తిరిగి వస్తారు, పోయి పోలీస్ స్టేషన్లో వంతారు. మరి ఎందుకు నిల్వరించలేదు? మీరున్న దేనికి? ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ ఎన్నికనా? ఎంపీలకు సెక్యూరిటీ ఎన్నికనా? మంత్రులకు సెక్యూరిటీ ఎన్నికనా? ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇస్తున్నారా మీకు జీతాలు? తెలంగాణ సమాజం కదా, తెలంగాణ ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి వస్తున్నది. ఈ తెలంగాణ సమాజం, తెలంగాణ యువత నష్టపోతున్నది, తెలుసో తెలియకో, అవగాహన రాహిత్యమో, డ్రగ్స్కు బానిసై నాశనమైపోతున్నది. ఈ నాశనం అవుతున్నటువంటి యువతని మంచి దారిలో పెట్టాల్సిన బాధ్యత పోలీసులకు లేదా? మరి ఎందుకు ఈ మున్సిపాలిటీ, kalwakurthy మున్సిపాలిటీ నడిబొడ్డున డ్రగ్స్ దందా కొనసాగుతుంటే, మద్యం మత్తులో తూగుతుంటే, గంజాయి తాగుతుంటే ఎందుకు పోలీసులు పట్టుకోలేకపోతున్నారు? పోలీసులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ఒక్కసారి శిశు మందిర్ సమీపంలోకి, కాలనీలోకి వెళ్తే ప్రతి కాలనీలోని ప్రతి ఇంటిలోని వ్యక్తి కన్నీరు పెట్టుకుంటారు. మా కాలనీలో వచ్చి బైకుల బైకులు కార్లతోని హారన్లు కొడుతూ రాత్రి మొత్తం నిద్ర లేకుండా చేస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగిన తర్వాత సోయి లేకుండా ఇండ్లల్లో మేము కనీసం నిద్ర లేకుండా అవుతున్నాము, మాకు చాలా ఇబ్బంది అవుతుందని కోణంలో కాలనీ వాసులు మొరపెట్టుకున్నా పట్టించుకునే నాథుడు లేడు ఇక్కడున్న పోలీసులు. మరి మీకు ఎందుకు విధులు, ఎవరి కోసం విధులు నిర్వహించడం జరుగుతుంది? ఎస్ఐలు కావాలంటే, సిఐలు కావాలంటే పోలీసు ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గరికి పోయి కాళ్ళ బేరానికి పోయి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. వచ్చిన వాళ్ళు మరి సరిగా డ్యూటీ చేయాలి కదా, ఎందుకు మరి డ్యూటీ చేస్తలేరు? ఎమ్మెల్యేల దగ్గరికి పోతురి, కాళ్ళ బేరానికి పోతురి, పోస్టులు ఇంటికి తెచ్చుకుంటుంది. పోస్టులు తెచ్చుకున్న వాళ్ళకి ఓన్లీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు సెక్యూరిటీ ఎన్నికనే మనకు వస్తారా? మీరు ఇక ప్రజల కోసం పనికిరారా? సమాజం పెడదా పెడదారిన పోతుంటే వాళ్ళని సమాజాన్ని మంచి దారిలో పెట్టడానికి మీరు పనికిరారా? ఎందుకు మీరు ఆ విధంగా ఆలోచన చేయడం లేదు? గతంలో ఉన్న పోలీసులు ఇట్లనే చేసిర్రా? సమాజంలో ఉన్న పోలీసులు అందరూ ఇట్లనే చేస్తున్నారా? ప్రపంచంలో, దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్న పోలీసులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీ లేకనే చేస్తున్నారా? రాజకీయ నాయకులకు ఊడిగడ ఊడిగం చేయడమే మీ పని? టీఆర్ఎస్ పార్టీ దొంగలు పోలీసులను మొత్తం బానిసలుగా మార్చేసినారు. ప్రజలకు కాకుండా పోలీసులు కేవలం రాజకీయ నాయకులు సేవ చేసేందుకు మాత్రమే ఉన్నట్లుగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక దొంగలు ఆ విధంగా పోలీసులను చేయడం జరిగింది. పాపం అదే అలవాటైంది పాపం పోలీసులకి. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినా అదే అలవాటైంది పాపం వాళ్ళకి. కొంతమంది పోలీసుల వ్యవహార తీరు ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుంది. కొంతమంది పోలీసులు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు బానిసలుగా పనిచేస్తున్నారు. వీళ్ళు బానిసలుగా పనిచేయడం వల్ల, వాళ్ళకు బంట్రోతులుగా పనిచేయడం వల్ల పోలీసులు ఎవరైతే నిజాయితీ పరులు ఉన్నారో, ఎవరైతే నికార్సైన ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే సమాజం కోసం మేలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇలాంటి బానిస పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచన తీరు మార్చుకోవాలి. ఈ సమాజం కోసం పనిచేయాలి పనిచేయాలి. మీరు రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు సేవ చేసేందుకు మీరు బాధ్యతలు తీసుకోలే. అధికార పార్టీకి తొత్తులుగా ఉండడానికి మీరు బాధ్యతలు చే చేపట్టలేదు. ఇసుక దందాకు, రేషన్ మాఫియాకు, డ్రగ్స్ మాఫియాకు, లేదంటే మైనింగ్ మాఫియాకు మీరు సహకరించడానికి మీరు ఉద్యోగాలు సంపాదించలేదు. మీ తల్లిదండ్రులు కష్టపడి ఉద్యోగాలు అంటే వాళ్ళు కలువు గంజో తాగి మిమ్మల్ని బాగా చదివించి మీకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తే సమాజం మేలు కోసం మీరు సహకరిస్తారని మీ తల్లిదండ్రులు అనుకున్నారు. మీ చుట్టాలు, మీ భార్యలు, పిల్లలు, సమాజంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి తెలంగాణ బిడ్డ కూడా ఆలోచన చేస్తారు. కానీ మీరు చేస్తున్నది ఏంది? kalwakurthy మున్సిపాలిటీలో డ్రగ్స్ దందా జరుగుతుంటే ఎక్కడ మీరు అడ్డుకోవడం జరుగుతుంది? ఇసుక మాఫియా kalwakurthy అంటేనే ఇక్కడ రావాలే పోలీసులు అంటే లక్షల రూపాయలు ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఇచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. kalwakurthy పోలీస్ స్టేషన్కి సంబంధించి సిఐ, ఎస్ఐ ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. ఎమ్మెల్యేల చుట్టూ తిరగడం కంటే పాపం ఇప్పుడున్న ఎమ్మెల్యే విద్యావంతుడు, మేధావి kasireddynarayanareddy, ఆయన దగ్గరికి ఆయన దగ్గర ఈ కమిషన్లు నడవవు. గతంలో ఉన్న ఎమ్మెల్యేల దగ్గర నడిచినాయి. ఎందుకంటే ఇక్కడికి పోలీసులు ఎస్ఐగా, సిఐగా వస్తే ఇసుక దందా నడుస్తుంది, రేషన్ దందా నడుస్తుంది, మైనింగ్ దందా నడుస్తుంది, అవినీతి అక్రమాలు అన్నీ నడుస్తాయి. కాబట్టి కోట్ల రూపాయలు సంపాదించుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎస్ఐగా వచ్చి ఈ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు, ఎస్ఐగా వీటికి వచ్చినప్పుడు వేల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే ఈ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు కోట్ల రూపాయలు సంపాదించారు. హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టిరు kalwakurthyలో ఎస్ఐలు చేసిపోయిన వాళ్ళు. అదే కోణంలో ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా అదే విధంగా పైరవీలు చేస్తారు పోలీసుల పోలీసులు ఎవరైనా ఇక్కడ రాజకీయ నాయకుల దగ్గర. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గర ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు kalwakurthy మండలానికి సంబంధించి, పాత వెల్దండ మండలానికి సంబంధించి, తాండ్ర గ్రామానికి సంబంధించిన ఇద్దరే ఈరోజు మొత్తం శాసించడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లకు అనేక మంది ఎస్ఐసిఎలకు ఫోన్లు చేసి, మీరు kalwakurthy నియోజకవర్గానికి రావాలనుకుంటే నాకు ఒక్క ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు ఫోన్ చేసి ఎమ్మెల్యేకు మేము సర్ది చెప్పి మా మాటే వేదం, ఎమ్మెల్యే మేము చెప్తే ఇంటడు అనే కోణంలో వ్యవహరించడం జరుగుతుంది. ఎమ్మెల్యేకు చెడు పేరు తీసుకురావడం జరుగుతుంది. ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేకు చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుంది. ఎమ్మెల్యేకు ఈ కమిషన్లు కానీ, ఇసుక దందా, రేషన్ దందా, మాఫియా ఇలాంటివన్నీ ఆయనకు అవసరం లేనివి. ఆయన అసలు ఇలాంటి మొత్తం హేట్ చేస్తాడు. ఆయనకు కావాల్సింది kalwakurthy నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి. kalwakurthy ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో డి ఎయిటీ టూ కాలువని సంపూర్ణం చేయడం ఆయన లక్ష్యం. ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, విద్య, వైద్యం, ఆరోగ్యం కోసం ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా సమగ్ర అభివృద్ధి చేయడమే kasireddynarayanareddy లక్ష్యం. కానీ ఆయన చుట్టూ ఉన్న కొంతమంది దొంగలు అతి తక్కువ సమయంలోనే ఆయన పైన చెడు ప్రభావం వచ్చేలా, చెడు ప్రభావం జరిగే, చెడు ప్రచారం జరిగేలా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కుట్ర పన్నడం జరుగుతుంది. ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చెప్పుడు మాటలు వింటే ఎవరేం చేయలేరు. ఇంకా ఈ గంజాయి మాఫియాకు సంబంధించి తెలంగాణ మొత్తానికి మొత్తం నాశనం కావడం జరుగుతుంది. kalwakurthy మున్సిపాలిటీ కూడా నాశనం కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒకసారి మనం గమనిస్తే, ఉడతా తెలంగాణ రాష్ట్రంలో గంజాయి విశ్వరూపం విశ్వరూపం మత్తులో యువత, అదే బాటలో చిన్నారులు. హైదరాబాద్ శివారులోని ఓ ప్రముఖ కాలేజీలో బీటెక్ చదువుతున్న విద్యార్థి అతడు. బాగా చదివే కుర్రాడే. గంజాయి వాడకం మొదలుపెట్టిన ఆ అబ్బాయి క్రమంగా దానికి బానిసయ్యాడు. చదువు మీద శ్రద్ధ పెట్టలేక ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో అన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యాడు. ఈ విషయం గుర్తించిన తల్లిదండ్రులు అతన్ని డి అడిక్షన్ సెంటర్లో చేర్పించ చేర్పించిన ఉపయోగం లేకపోయింది. మత్తు గమ్మత్తు దొరక్క ఫ్రస్ట్రేషన్ గురైన ఆ విద్యార్థి చివరకు రైలు కింద పడి ప్రాణాలు తీసుకున్నాడు. చావులోని తన సమస్యకు పరిష్కారం వెతుక్కుని కన్నవారికి కడుపు కోత మిగిల్చ మిగిల్చడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతుకు కొడుకు కూతురు ఉన్నారు. చదువు రాకపోవడం వల్ల తాను పడ్డ కష్టాలేవి తన పిల్లలు పడకూడదన్న పట్టుదలతో ఆ రైతు తన రెక్కలు ముక్కలు చేసుకుని పిల్లలిద్దరిని చదివిస్తున్నాడు. కానీ పదో తరగతి వరకు చదువుల్లో అందరికన్నా మిన్నగా ఉన్న కొడుకు ఇంటర్మీడియట్కు వచ్చ ఇంటర్మీడియట్కు వచ్చాక క్రమంగా చదువుకు దూరమయ్యాడు. ఇంటర్ రెండో సంవత్సరంలో ఫెయిల్ కావడం, కొడుకు ప్రవర్తనలో మార్పు రావడంతో నిలదీసిన తల్లిదండ్రులకు అసలు విషయం తెలిసింది. దీంతో కొడుకును మత్తు నుంచి బయట పడేసేందుకు ఇప్పుడు ప్రైవేట్ డి అడిక్షన్ సెంటర్లో చికిత్స అందిస్తున్నారు. తొమ్మిదో తరగతి చదువుతున్న ఓ బాలిక స్కూల్లో తనకంటే పెద్దవారితో స్నేహం చేసి గంజాయికి బానిసైంది. ఆ అమ్మాయి ప్రవర్తనలో మార్పు రావడంతో కుటుంబ సభ్యులు ఆరా తీయగా ఆరు నెలల నుంచి గంజాయి వాడుతున్నట్టు తెలిసింది. దీంతో వెంటనే బడి మాన్పించి ఉమ్మడి కుటుంబంలో పెద్దల సమక్షంలో ఉంచి ఆ అమ్మాయిని గంజాయి మత్తు నుంచి బయట పడేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే కోవలో తొమ్మిదో తరగతి తొమ్మిదో తరగతి విద్యార్థికి తను గంజాయి విక్రయించినట్లు ఓ కేసులో పట్టుబడ్డ నిందితుడు ఒకడు పోలీసులకు తెలిపాడు. ఇలా ఒకటా రెండా ఎన్నెన్నో కేసులు ఇంటర్ డిగ్రీ చదువుతున్న యువతి యువకులే కాదు, రాష్ట్రంలో బడి పిల్లలు సైతం గంజాయికి బానిసలు అవుతుండడం ఆందోళన కలిగిస్తుంది.
అప్పుడు ఎప్పుడో రెండు వేల పదహారులో పంజాబ్లో మాదక ద్రవ్యాల వినియోగం పెరిగిపోతుందన్న కథాంశంతో వచ్చిన ఉడ్తా పంజాబ్ సినిమా గుర్తుందా? ఇప్పుడు అదే పరిస్థితి రాష్ట్రంలో నెలకొందంటే అతిశయోక్తి కాదేమో. అప్పటి వరకు అద్భుతంగా చదివే పిల్లలు అంతలోనే అధపాతాళానికి వెళ్తున్నారు. గంజాయి కొనడానికి డబ్బులు ఇవ్వలేదని కన్నవారిని కడతెర్చే స్థితికి చేరుకుంటున్నారు. గంజాయి దొరకడం లేదని, గంజాయి మత్తు నుంచి బయట పడ పడలేకపోతున్నామని వేదనతో ప్రాణాలు తీసుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుంది. బడి పిల్లల నుంచి వర్సిటీ స్టూడెంట్ల దాకా, రోజు కూలి నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగుల వరకు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఎందరో ఈ మత్తు మహమ్మారికి బలైపోతున్నారు. గంజాయికి బానిసలై డబ్బు కోసం చివరికి విక్రేతలుగా మారుతున్నారు. సామాజిక న్యాయం సాధికారతపై ఏర్పాటైన పార్లమెంటరీ స్థాయి సంఘం విడుదల చేసిన ఒక నివేదిక ప్రకారం తెలంగాణలో మాదక ద్రవ్యాలను వినియోగించే వారు ఇరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. వారిలో గంజాయి వినియోగదారులు దాదాపు రెండు లక్షల మంది. ఆ రెండు లక్షల మందిలో పద్దెనిమిది ఏళ్లలోపు వారు పదివేల నుంచి పద్దెనిమిది వేల పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్లలోపు వారు పదివేల మంది, పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదు ఏళ్లలోపు వారు ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది దాకా ఉన్నారు. అలాగే narcotic drugs and psychotropic substances act కింద రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండులో వెయ్యి నూట డెబ్బై ఆరు కేసులు నమోదవగా అందులో వెయ్యి నూట నాలుగు కేసుల గంజాయి కేసులే ఉన్నాయి. దీన్ని బట్టి సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవు అర్థం చేసుకోవచ్చు. గతంలో టాలీవుడ్ డ్రగ్స్ కేసు విచారణ సమయంలో అప్పటి ఎక్సైజ్ శాఖ అధికారి అకున్ సబర్వాల్ పాఠశాల విద్యార్థులు పలువురు మత్తుకు బానిసైనట్లు గుర్తించి చిట్టా రూపొందించారు. రెండు వేల మంది బడి పిల్లలు బడి పిల్లలు ఇలా గంజాయి ఇతర మత్తు పదార్థాలు ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. చర్యలు తీసుకోవాలంటూ ఆయా పాఠశాలలకు సూచించారు. గంజాయి సులువుగా మారి మార్కెట్లో దొరుకుతుండడం, తక్కువ ధర, ఎంతైనా కొనే అవకాశం ఉండడంతో దీని వినియోగం ఎక్కువగా ఉంటుంది. అదో విష వలయం. గంజాయి విక్రయ ముఠాలు పక్క ప్లాన్ ప్రకారం యువత చిన్నారుల్ని మహమ్మారి మత్తుకు అలవాటు చేస్తున్నాయి. ప్రణాళికలో భాగంగా గంజాయి ఉపయోగించి వే చేసిన చాక్లెట్లు వారు తొలుత నిఘా తక్కువగా ఉండే ప్రాంతాల్లోని పాఠశాల విద్యార్థులకు విక్రయిస్తున్నారు. కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థులు విద్యార్థులకు సిగరెట్ల రూపంలో తక్కువ ధరకు అందుబాటులో ఉంచుతున్నారు. విద్యార్థులు క్రమంగా ఆ మత్తుకు అలవాటు పడి పెద్ద మొత్తంలో చాక్లెట్, సిగరెట్లు కొనుగోలు చేయడం మొదలు పెడతారు. ఆ సమయంలో వాటి రేట్లు పెంచేస్తారు. ఒడిశా నుంచి వచ్చిన ముగ్గురు సభ్యుల ముఠా రంగారెడ్డి జిల్లా కొత్తూరులో ఇలాంటి దందాకు పాల్పడి దొరికిపోయిన ఘటన ఇందుకు ఒక ఉదాహరణ. వారు తొలుత గంజాయి చాక్లెట్ను పిల్లలకు ఉచితంగా ఇచ్చారు. తర్వాత ఒక్కొక్కటి తొమ్మిది రూపాయలకు అమ్మారు. పిల్లలు వాటికి అలవాటు పడ్డాక ఆ చాక్లెట్ల ధరను ఇరవైకి పెంచేశారు. అదృష్టవశాత్తు ఆ పిల్లలు చదివే స్కూల్ ప్రధానోపాధ్యాయుడు వారి ప్రవర్తన చూసి అప్రమత్తమై పిల్లలకు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ ముఠా గుట్టురట్టయింది. అలా కాని సందర్భంలో గంజాయికి బానిసలై కొనలేని స్థితికి చేరుకున్న వారికి సదరు క్షేత్రాలు సదరు విక్రేతలు డబ్బు ఆశ చూపి ప్రలోభపెట్టి వారితోనే మార్కెట్లో గంజాయి విక్రయాలు జరిపిస్తున్నారు. ఇలా ఈ విషయంలో ఈ విషవలయంలో చిక్కుకున్న వారు మరింత మంది అమాయకులను అదే అదే పద్ధతిలో అందుబాటులోకి లా అందులోకి లాగుతున్నారు. ఈ మహమ్మారిని కట్టడి చేసేందుకు పోలీసులు ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తున్నా విక్రేతలు ఎప్పటికప్పుడు కొత్త మార్గాల్లో వాటిని రవాణా చేస్తూ సవాలు విసురుతున్నారు. మహిళలను, పిల్లలను సైతం తమ రవాణాకు వాడుకొని తాము దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. ఆరోగ్యంపై పెను దెబ్బ. గంజాయిలో టెట్రా హైడ్రోకానబినోల్ టీహెచ్సి అనే రసాయనంతో పాటు పదుల కొద్దీ ఇతర రసాయన మిశ్రమాలుంటాయి. ఈ టీహెచ్సిని మైండ్ అలర్టింగ్ కెమికల్గా వ్యవహరిస్తారు. గంజాయి తాగగానే తొలుత ఈ టీహెచ్సి ఊపిరితిత్తుల గుండా నేరుగా రక్త ప్రసరణ రక్త ప్రసరణ వ్యవస్థలోకి చేరుతుంది. రక్తం ఆ రసాయనాన్ని మెదడుకు, శరీరంలోని ఇతర కీలక అవయవాలకు చేరుస్తుంది. మొదట మొదటగా చేరు చేరుకున్న టీహెచ్సి అత్యంత ముఖ్యమైన భాగాలైన హిప్పోకాంపస్, ఆర్బిటో ఫ్రంటల్ కార్టెక్స్ పనితీరును దెబ్బతీస్తుంది. ఫలితంగా జ్ఞాపక శక్తిపై తీవ్ర ప్రభావం పడుతుంది. కొత్త జ్ఞాపకాలను ఏర్పరచుకోలేని పరిస్థితి, దేనిపైన దృష్టి కేంద్రీకరించలేని దుస్థితి ఏర్పడుతుంది. ఫలితంగా కొత్తగా ఏది నేర్చుకోలేరు, కష్టమైన పనులు చేయలేరు. హిప్పోకాంపస్, ఆర్బిటో ఫ్రంటల్ కార్టెక్స్తో పాటు మెదడులోని సెరిబెలం, బాసల్ గాంగ్లియా పనితీరును కూడా టీహెచ్సి దెబ్బతీస్తుంది. మనం నిలబడే తీరును, బ్యాలెన్సింగ్, సమయం సమన్వయం చేసుకునే సామర్థ్యాలను, ప్రతిస్పందించే సమయాన్ని నియంత్రించే కీలక భాగాలు ఇవి. వాటి పనితీరు దెబ్బతినడం వల్ల సురక్షితంగా వాహనాన్ని నడపలేరు, సరిగ్గా నిలబడలేరు, కూర్చోలేరు. కళ్ళకు మామూలు రంగులు మరింత కాంతివంతంగా కనబడతాయి. శరీరాన్ని చురుగ్గా కదల్చలేరు. కళ్ళ ముందు ఏవేవో కదలాడుతున్నట్లు భ్రమలు కలుగుతాయి. గంజాయి వాడకాన్ని సుదీర్ఘకాలం కొనసాగిస్తే సైకోసిస్ స్థితికి చేరుతారు. అంటే ఏది నిజమో ఏది అబద్ధమో గుర్తించలేని స్థితి. వాస్తవ ప్రపంచంతో సంబంధం కోల్పోతారు. తమ ముందు ఎవరు లేకున్నా ఎవరో ఉన్నట్లు ఊహించుకుని వారితో మాట్లాడడం, ఏ పనినైనా బెదురు జంకు లేకుండా చేస్తుండడం, ఆగకుండా నవ్వుతుంటారు, ఆనందం అంచుల్లో ఉన్నట్లు ఊహించుకుంటారు. నిద్ర సమస్యలు, మూడ్ స్వింగ్స్, చేతులు కాళ్ళు వణకడం, జుట్టు ఎండిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. యుక్త వయసు వారు వయసు మీరిన వారిలాగా కనిపిస్తుంటారు. రోగ నిరోధక శక్తి బలహీనమవుతుంది. శ్వాస పీల్చుకోవడంలో కూడా సమస్యలు వస్తాయి. గొంతులో, ఊపిరితిత్తుల్లో కఫం పేరుకుపోతుంది. గుండె వేగం పెరుగుతుంది. మోతాదు మించి గంజాయి వినియోగిస్తే గుండెపోటు ప్రమాదం ఉంటుంది. హృద్రోగ సమస్యలు ఉన్నవారిని గంజాయి మోతాదు మించి తాగితే మరింత ముప్పు. గర్భిణులు గంజాయి తాగితే పుట్టబోయే బిడ్డ మానసిక స్థితిపైన ప్రభావం పడుతుంది. పెరిగే కొద్ది వారిలో ప్రవర్తనపరమైన సమస్యలు మొదలవుతాయి. దేనిపైన దృష్టి కేంద్రీకరించలేరు. క్రోమోజోముల లోపాలతో Down syndrome, fragile X syndrome, intellectually intellectually ఇక మత్తు పదార్థాల విషయంలో జీరో టాలరెన్స్ అంటూ డీజీపీ పేర్కొనడం జరుగుతుంది. పురుషుల పునరుత్పత్తి పునరుత్పత్తి పైన ప్రభావం ఉంటుంది. గంజాయి వాడకం ప్రభావం పురుషుల సంతాన సామర్థ్యంపై దుష్ప్రచారం చూపుతుందని అధ్యయనాల్లో వెల్లడైంది. గంజాయి వల్ల వీర్య వీర్య కణాల సంఖ్య ముప్పై శాతం మేర తగ్గుతుందని, వాటిలో ఆకారంలో వాటి ఆకారంలో మార్పులు రావడమే కాక కదలికల్లో చురుకుదనం మందగిస్తుందని తేలింది. లైంగిక కోరికలు తగ్గి శృంగార సామర్థ్యం సన్నగిల్లుతుందని, వీర్యం నాణ్యత దెబ్బతింటుందని అమెరికాకు చెందిన యూరాలజీ అసోసియేట్స్ పరిశోధనలు పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. గంజాయి వ్యసనాన్ని వీడాక కూడా కొన్ని నెలల పాటు దుష్ప్ర ఈ దుష్ప్రభావాలు ఉంటాయని వారు వెల్లడించారు. పునరుత్పత్తి హార్మోన్లుగా పేర్కొనే ల్యూటి ల్యూటినైజిన్ హార్మోన్ వాటి నుంచి వంటి వాటి పనితీరును గంజాయి దెబ్బతీయడమే వంటి కారణమని పరిశోధకులు తెలిపారు. గంజాయిని దీర్ఘకాలం వాడకం వల్ల వీర్యం ఉత్పత్తి అయ్యే సెమీ సెమినిఫెరస్ ట్యూబుల్స్ దెబ్బతిని వృషణాల పరిమాణం తగ్గుతుందని, అంగస్తంభన సమస్య కూడా ఏర్పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక మత్తు పదార్థాల విషయంలో జీరో టాలరెన్స్ అంటూ డీజీపీ పేర్కొన్నారు. రాష్ట్రంలో మత్తు పదార్థాల కట్టడికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉందని అందుకు తగ్గట్టుగా పోలీసు వ్యవస్థ పనిచేస్తుందని డీజీపీ రవిగుప్తా తెలిపారు. మత్తు పదార్థాలు విక్రయించే వారు అదే పనిగా వాటిని వాడే వారి పట్ల జీరో టాలరెన్స్ విధానం అనుసరిస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఇప్పుడిప్పుడే మత్తుకు అలవాటు పడుతున్న వారిని బాధితులుగా గుర్తించి డీ అడిక్షన్ కేంద్రాలకు తరలిస్తామని, మత్తు పదార్థాలను విక్రయిస్తూ ఎన్నిసార్లు ఎక్కువ సార్లు పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై తొమ్మిది కేసులు ఏర్ప నమోదయ్యాయని, నూట ఎనభై తొమ్మిది మందిని అరెస్ట్ చేసి పెద్ద మొత్తంలో మత్తు గంజాయి మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నామని డీజీపీ తెలిపారు. డీజీపీ గారు ఎక్కువ సార్లు పట్టుబడితేనే కేసు నమోదు చేస్తాం, ఎక్కువ మత్తు పదార్థాలు నమోదైతేనే కఠిన చర్యలు తీసుకుంటాం అనడం సరైన పద్ధతి కాదు. అదేవిధంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో మా పోలీసులు బాగా పనిచేస్తున్నారని చెప్తున్నావు కదా, kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో కూడా జరుగుతుంది మత్తు కాబట్టి, మత్తు పదార్థాల వినియోగం జరుగుతుంది కాబట్టి ఇక్కడున్న పోలీసులను కూడా బాగా పనిచేయమని కొంచెం చెప్పండి సార్.